సింగారంపల్లిలోని పాకలో ఉండే సుధాకర్, వైదేహి అనే పేద దంపతులు ఎకరం పంట పొలాన్ని కౌలు చేస్తూ ఉంటారు. కానీ ఏం లాభం, రెండు పూటలా తినలేని దీనస్థితిలో ఉంటుంది వాళ్ల సంపాదన. వాళ్ళకి మైథిలి, మోహిత్ అనే ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. కట్టెల పొయ్యి, రెండు మూడు అతుకుల బట్టలు, కుండలో నీళ్లు, మూడు తినే కంచాలు, పాత టంకు పెట్టె, ఒక మంచం, ఇంతకు మించిన ఆస్తిపాస్తులేమీ లేవు వాళ్ళకి. ఊళ్ళో ఉన్న ప్రభుత్వ బడికెళ్ళి చదువుకుంటున్న పిల్లలకి వేసవి సెలవులు రావటంతో,
అయ్యా, నేను తమ్ముడు అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళతాం. పోతాం నాన్న, ఎండాకాలం అయిపోయేంత వరకు అక్కడే ఉంటాము.
ఎక్కడికి పోవద్దు బిడ్డ, ఉన్నదో లేందో తిని మన ఇంట్లోనే మనం ఉండాలి.
అయ్యా, మనం ఉంటున్న ఇల్లు కాదు, పాక. అదే తల్లి, పాకలోనే ఉండాలని మీ నాయన చెప్తున్నాడు. అది కాదమ్మా, మేమెందుకు అమ్మమ్మ వాళ్ళింటికి వెళ్తామంటే నువ్వు నాన్న అర్థం చేసుకోవడం లేదు.
మాకు అర్థమైంది తల్లి, ఇక్కడ గంజి మెతుకులు తాగుతున్నారు, అక్కడ కారం మెతుకులు తింటారు, అంతే కదా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతాం అంటున్నారు.
నాన్న, నువ్వు చెప్పేది కూడా నిజమే, కానీ మేము మాకు తెలుసు తల్లి, నువ్వు తమ్ముడు ఎందుకు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తామని అంటున్నారు. కానీ మిమ్మల్ని అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పంపించాం. ఎందుకు నాన్న?
మాకిష్టం లేదు బిడ్డ, ఏ కాలమైనా మనమంతా ఒకే దగ్గర ఉండాలి. అమ్మమ్మ దగ్గరికి పోతాను, నానమ్మ దగ్గర ఉంటానంటే మాటలు చెప్పొద్దు.
ఏమైంది నాన్న? ఎప్పుడు నేను తమ్ముడు అమ్మమ్మ వాళ్ళింటికి లేదా నానమ్మ దగ్గరికి వెళ్తామని చెప్పగానే ఎంతో సంతోషపడేవాళ్ళు. ఇప్పుడు మాత్రం వద్దని అంత గట్టిగా చెప్తున్నారు.
నువ్వు తమ్ముడు కలిసి రెండు పూట్ల తిని ఆ నాలుగు మెతుకులు బెత్తడానికి బంధువులు చుట్టాలు నోటికొచ్చినట్టు మాట్లాడ్డం, నువ్వు తమ్ముడు ఏడవటం, బాధపడ్డం వద్దు తల్లి. ఈ వేసవి సెలవులే కాదు, ఏ సెలవులొచ్చినా ఎవ్వరూ ఇంటికి పోవద్దు, పోతామని అడగద్దు అని చెబుతున్న తండ్రి బాధని పిల్లలు మైథిలి, మోహిత్ అర్థం చేసుకుంటారు.
సర్లే నాన్న, నువ్వు చెప్పినట్టు నేను తమ్ముడు ఎవరింటికి వెళ్ళము. ఈ ఎండాకాలం సెలవుల్లో కొన్ని రోజులు ఇంటి దగ్గర ఆడుకుంటాం, మరి కొన్ని రోజులు పొలం దగ్గర ఆడుకుంటాం, ఇంకొన్ని రోజులు తోటలో ఆడుకుంటాం
అని పిల్లలు అర్థం చేసుకుని చెప్తుంటే సుధాకర్, వైదేహి దంపతులకి ఎంతో సంతోషం కలిగింది. ఆ రోజు రాత్రి పచ్చడి మెతుకులతో తిని చాప మీద పడుకున్నారు. ఆ పాకలో ఫ్యాన్ కూడా లేకపోవటంతో పిల్లలకి చాలా వేడిగా ఉంటుంది, నిద్ర పట్టదు. సుధాకర్, వైదేహీలకి మాత్రం పనిచేసి అలసిపోవటంతో బాగా నిద్రపట్టింది. అక్కా తమ్ముడు నెమ్మదిగా గుసగుసగా మాట్లాడుకుంటున్నారు.
అక్క, బయట మంచం వేసుకుని పడుకుందాం పద, ఈ పాకలో వేడిగా ఉంది, నిద్ర రావట్లా. అవును తమ్ముడు, చాలా వేడిగా ఉంది. నాన్నని ఒక ఫ్యాన్ కొనమంటే ఇప్పుడు డబ్బుల్లో బిడ్డ, ఇంకెప్పుడైనా కొంటానని అంటున్నాడు, కానీ కొనట్లేదు. గట్టిగా మాట్లాడకక్క, అమ్మ నాన్న లేస్తారు, నెమ్మదిగా వెళ్దాం
అని పిల్లలు మాట్లాడుకుని బయటకొచ్చారు. వాకిట్లో ఒక పక్కన ఉన్న మంచం కనిపించింది. ఇంట్లో సుధాకర్, వైదేహి పడుకుని ఉండగా వాకిట్లో మంచం వేసుకుని ఏమాత్రం భయపడకుండా మైథిలి, మోహిత్ కబుర్లు చెప్పుకుంటూ చల్లగా ఉన్న వాతావరణంలో హాయిగా పడుకుంటారు.
అలా సమయం గడుస్తూ ఉంటుంది. మరుసటి రోజున సుధాకర్ వైదేహి పొలం పనులకు వెళ్తారు. పాకలో మైథిలి, మోహిత్ చదువుకుంటూ ఉంటారు.
అక్క, నాకు లెక్కలు చెప్పాలి నువ్వు. చెప్తాను తమ్ముడు, ముందు నీ కూడికలు తీసివేతలు
అని మైథిలి అడుగుతూ ఉండగా మోహిత్ కల్పించుకొని
ఆ రెండు మాత్రమే వస్తాయక్క, టీచర్ మాకు రెండింటి వరకే నేర్పింది. సర్లే తమ్ముడు, ఇప్పుడు మనమే ఈ రెండింటి గురించి మాట్లాడుకుంటూ లెక్కలు నేర్చుకుందాం. కూడిక అంటే కలపాలి. కూడికకి గుర్తు ప్లస్, అంటే ఒక అంకెని మరొక అంకెతో కలిపి చెప్పాలి. అంటే రెండుకి రెండు కలిపి చెప్తే నాలుగు అవుతుంది, మూడుకి మూడు కలిపి చెబితే ఆరు అవుతుంది. ఇది నాకు తెలుసక్క. అయితే నేను కొన్ని అంకెలు రాసిస్తాను, వాటిని నువ్వు కూడిక చేయాలి. సరే అక్క
అని అక్కాతమ్ముడు చక్కగా లెక్కలు నేర్చుకుంటూ ఉంటారు. పచ్చని పొలంలో సుధాకర్ వైదేహీలు పనులు చేసుకుంటూ ఉండగా,
ఏమయ్యా, నాకు ఇప్పుడు యాదకొచ్చింది. పొద్దున సదానందం బాబాయ్ గారిని కలిసి వస్తే బాగుండేది. మనం లేని సమయంలో ఇంటికొస్తే పిల్లలు భయపడతారు.
అబ్బా వైదేహి, పచ్చని పంట పొలానికి నీళ్లు పెట్టాలనే ఆతురతలో నేను సదానందం బాబుగారిని కలిసే విషయం మర్చిపోయాను. సాయంత్రం వెళ్ళి కలుస్తానులే వైదేహి.
ఒకవేళ బాబుగారు ఇంటికొస్తే
పిల్లల ద్వారా పొలం పనికి వెళ్ళారని తెలుసుకొని ఆయనే వెళ్ళిపోతారులే వైదేహి.
బావిలో పడిన కొడుకు బతకాలని చేసిన అప్పు మితితో పెరుగుతూ గుట్టలా మారుతుందో కొండలా పెరుగుతుందనే దిగులు నాకు పట్టుకుందయ్యా.
దిగులు పడకలే వైదేహి, పైన దేవుడే ఉన్నాడు. ఏ తరాని మన కొడుకు బావిలో పడ్డప్పుడు మన దగ్గర చిల్లి గవ్వ కూడా లేదు. దేవుడు మనకి సదానందం అయ్యగారి రూపంలో వచ్చి సాయం చేశాడు.
సహాయం అని మనం అనుకున్నాం, వ్యాపారం అని బాబుగారు అనుకున్నారు.
ఒక విధంగా బాబుగారు మంచోడని చెప్పుకోవాలి వైదేహి.
ఆ బాబుగారు అంత మేలు మనకేం చేశాడయ్యా?
పెద్ద ఆసుపత్రిలో ఉన్న మన కొడుకు బతకాలంటే డబ్బు కావాలి. ఆ డబ్బు కోసం మనం ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు మన అవసరం తెలుసుకొని ఎక్కువ మిత్తికి ఇవ్వాలని అడగలేదుగా వైదేహి. ముందుగా డబ్బులిచ్చి ఆసుపత్రిలో కట్టమని చెప్పాడు. బాబు ఆసుపత్రి నుంచి ఇంటికొచ్చిన తర్వాత మిత్తి గురించి మాట్లాడాడు. అది మర్చిపోయావా నువ్వు?
లేదయ్యా, నేను అంతవరకు ఆలోచన చేయలేదు.
సర్లే వైదేహి, ఎండ ముదురుతుంది, తొందరగా పని చేసుకుని ఇంటికి పోదాం. ఈరోజు ఎలాగైనా సదానందం బాబుని గెలిచి మాట్లాడతానులే అని చెప్పి పొలం పనిచేస్తూ ఉంటాడు. వైదేహి కూడా ఏమీ మాట్లాడకుండా పొలం పనిచేస్తుంటుంది. అప్పుడే సదానందం సుధాకర్ పాక దగ్గరికి వచ్చాడు. కోపంగా, ఒరేయ్ సుధాకర్, బయటకురా అని అరిచాడు. ఆ పిలుపు విని ఇంట్లో ఉన్న మైథిలి, మోహిత్ భయంతో పరుగున బయటకొచ్చారు. ఏయ్ పిల్లలు, మీ నాన్నెక్కడికెళ్ళాడు అని అడగ్గానే మైథిలి కొంచెం భయపడుతూ,
పో పొలం దగ్గరికి వెళ్ళారు బాబు.
పొలం నుంచి ఇంటికొచ్చిన తర్వాత నన్ను కలవమని చెప్పు అని పాకకి తాళం వేస్తాడు. పిల్లలు ఎంత బ్రతిమిలాడినా వినిపించుకోడు. మీ నాన్నకి చెప్పండి, నా డబ్బులిస్తేనే మీ పాక మీకొస్తుంది అని ఆవేశంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పిల్లలు ఏడుస్తూ వాకిట్లో మంచం వేసుకుని కూర్చుంటారు. కొంత సమయం తర్వాత సుధాకర్ వైదేహి ఇంటికొచ్చారు. పిల్లలు ఎండలో బయట కూర్చోవటం, ఇంటికి తాళం ఉండటం సదానందం గురించి తెలుసుకుంటారు.
మరీ ఇంత పాపమా? పిల్లలున్నారని కనికరం కూడా లేకుండా.
సర్లే వైదేహి, పిల్లల్ని తీసుకుని ఏదైనా చెట్టు కింద కూర్చో, నేనెళ్ళి సదానందం బాబుతో మాట్లాడి తాళం తీసుకొస్తాను అని పిల్లల్ని తీసుకుని ఒక చెట్టు దగ్గరికి వెళ్తుంది వైదేహి.
సరేనయ్యా.
ఆ చెట్ల కింద ఉన్న రాళ్ల మీద పిల్లలతో బాధగా కూర్చుంటుంది. సుధాకర్ సదానందం ఇంటికొచ్చాడు. సదానందం అరుగు మీదున్న కుర్చీలో కూర్చున్నాడు. నీ పాకకి తాళం వేస్తేనే తప్ప నా ఇంటికి నీ అడుగు రాదన్న మాట అని కొంచెం కోపంగా అనగానే సుధాకర్ బతిమాలింపుగా, అలా కాదయ్యా, డబ్బులింకా ఎక్కడా సర్దుబాటు కాలేదు, డబ్బులు లేకుండా రావద్దని తమరే అన్నారు కదా బాబు, అందుకే. అయితే ఇప్పుడు చెప్పేది కూడా విను, నాకివ్వాల్సిన డబ్బులు మొత్తం ఇచ్చేసి నీ పాక తాళం తీసుకెళ్ళు, వెళ్ళు. అలా కాదు బాబు, ఉన్న పాకకి తాళం వేసుకొచ్చుకుంటే మేమెక్కడుంటాం బాబు? అసలే ఎండాకాలం, పైగా పిల్లలకి యాసవి సెలవులు, ఈ ఎండకి ఎక్కడుంటారు బాబు? తమరే పెద్ద మనసు చేసుకుని తాళం ఇయ్యండి బాబు. నువ్వెంతలా బ్రతిమిలాన్నా, నువ్వు ఏడ్చినా సరే నీకు తాళం మాత్రం ఇవ్వను. అట్టా అంటే ఎట్టా బాబు? ఇప్పుడు నేను నా పిల్లలు ఎక్కడుండాలి బాబు? ఓ పని చేయండిరా, అందరూ కలిసి కౌలు చేస్తున్న పంట పొలం దగ్గర ఓ గుడిసేసుకుని ఉండండి. అందుకు కూడా మీ యజమాని ఒప్పుకోకపోతే పంట పొలం కింద గొయ్యి దవ్వుకొని ఆ గొయ్యిలో ఉండండి, వెళ్ళు అని కోపగించుకుంటాడు. సుధాకర్ ఎంత బ్రతిమిలాడినా సదానందం పాకతాళాలు ఇవ్వడు. దాంతో సుధాకర్ ఏడ్చుకుంటూ చెట్టు కింద కూర్చున్న భార్యాపిల్లల దగ్గరికి వస్తాడు. సదానందం దగ్గర జరిగిన విషయమంతా చెప్తాడు
భలే నాన్న, అయితే మనం పంట పొలం కింద ఇల్లు తయారు చేసుకుని ఉందాం. ఎలాగో ఇది వేసవికాలమే కదా, పైన పంట పొలం ఉండడం వల్ల ఇల్లు చల్లగా ఉంటుంది, బాగా నిద్రపడుతుంది. అవును నాన్న, పంట POlam Kindha Raithu Kutumbam భలే ఉంటుంది. ఇక ఆలస్యం ఎందుకు, పంట పొలం దగ్గరికి పదండి. ఆ పొలం కింద ఇల్లు తయారు చేసుకుని ఉందాం, అప్పుడు మనకి ఎవరి భయం ఉండదు.
అని భార్యాపిల్లలు చెప్పటంతో సుధాకర్కి కూడా అది నచ్చింది. సరే వైదేహి, మీరు పొలం దగ్గరికి పదండి, నేను పొలం యజమానితో మాట్లాడొస్తాను అని చెబుతూ ఉండగా పొలం యజమాని దుర్గయ్య అప్పుడే అక్కడికి వచ్చాడు. అయ్యా, నేనే మీ దగ్గరికి వద్దాం అనుకుంటున్నాను. విషయం తెలిసింది సుధాకర్. పిల్లలు ఎలా ఉన్నారో ఏమోననే వచ్చాను. మరిప్పుడు ఎక్కడుంటారు, ఎలా తింటారు, ఏంటి మీ బ్రతుక్కి దారి? అయ్యా, తమరు ఒప్పుకుంటే ఆ పచ్చని పంట పొలం కింద ఇల్లు కట్టుకొని ఉంటాం బాబు. ఏంటి పొలం కింద ఇల్లా? ఎలా ఉంటారు సుధాకర్? తమరు ఒప్పుకోండి బాబు, అంతే. పొలానికి మాకు ఏమీ కాకుండా ఇల్లు తయారు చేసుకుంటాం. సరే సుధాకర్, ఎక్కడున్నా మీరు బావుండాలి, అదే నాకు కావాలి అని దుర్గయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సుధాకర్ కుటుంబం పచ్చని పొలం దగ్గరికి వచ్చి కష్టపడి ఇంటిని తయారు చేసుకుంటారు. కావాల్సిన పాత్రలు సిద్ధం చేసుకుని ఆ రోజు నుంచి పచ్చని పంట పొలం కిందే సంతోషంగా బ్రతుకుతూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
ఒకానొక ఊళ్ళో వైదేహి, నిర్మల అనే తోటి కోడళ్ళు ఉండేవాళ్ళు. పక్కపక్కనే ఉండే మట్టి ఇల్లులైనా కూడా పెద్ద కోడలు వైదేహి ఉంటున్న ఇల్లు చిన్న ఇల్లు. కాని వైదేహి మనసు మాత్రం పెద్దది, దయాగుణం కలిగింది. అన్నం కోసం వచ్చిన వాళ్ళని హేళన చేయకుండా తన దగ్గర ఉన్నంతలో కడుపు నిండుగా పెట్టేది. తిన్నవాళ్లు అన్నపూర్ణాదేవి నీలాగే ఉంటుందేమో తల్లి అని మెచ్చుకునేవాళ్ళు. ఇక చిన్న కోడలు నిర్మల ఉంటున్న ఇల్లు పెద్ద ఇల్లు. కాని నిర్మల మనసు చాలా చిన్నది. అందులో డబ్బుకున్న విలువ మమతకుండేది కాదు. స్వార్థంతో బ్రతుకుతూ ఉంటుంది. ఏదో ఒక విధంగా వైదేహితో గొడవ పెట్టుకుంటూ నోటికొచ్చిన మాటలు అంటూ ఉంటుంది.
ఎందుకు నిర్మల ఏదో ఒక వంకతో నాతో గొడవ పెట్టుకోవాలని చూస్తావు? నన్ను పట్టుకుని ఎంత మాటన్నావు? నేను నేను కావాలని గొడవ పెట్టుకోవాలని చూస్తున్నానా? నీది నోరు కాదు, మురికి కొంట. మురికి కొంట తెరిస్తే మహా చెడ్డ వాసన ఎలా వస్తుందో, నువ్వు నోరు తెరిస్తే అంతకు మించిన చెడు వాసన వస్తుంది. పాపం నిన్ను మా బావగారు ఎలా భరిస్తున్నారో ఏమో. నిన్ను మా మరిది ఎలా భరిస్తున్నాడో, నన్ను మీ బావగారు అలాగే భరిస్తున్నాడు. అంటే నీవు ఉద్దేశం ఏమిటి? నేను పెద్ద గయ్యాలనని అంటావా?
అని అడిగిన నిర్మల మాటకి వైదేహి తిరిగి సమాధానం చెప్పాలి అనుకుంటూ ఉండగా పచ్చని గడ్డిమోపుని ఎత్తుకుని వీరయ్య రైతు వైదేహి ఇంటికొచ్చాడు. నెత్తిన ఉన్న గడ్డిమోపుని ఇంటి ముందు వేసి కొంచెం గడ్డిని చేత్తో పట్టుకున్నాడు. నిర్మల తల్లి, వైదేహి తల్లికి తమరేంటో తెలీదులే తల్లి.
నీకు తెలుసా?
నాకే గా తల్లి, ఈ పచ్చని గడ్డికి కూడా తెలుసు అని పచ్చని గడ్డిని నిర్మల దగ్గర పెడతాడు. అంతే, ఆ గడ్డి నిప్పంటుకుంటుంది. నిర్మల ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. నిర్మల తల్లి, తమరు మామూలు ఫైర్ కాదు, వైల్డ్ ఫైర్ తల్లి అని చెప్పగానే వైదేహి నవ్వుతూ ఉంటుంది. నిర్మలకి మరింత కోపం వచ్చింది. అంతే, పెద్ద నోరేసుకుని అరుస్తూ ఉంటుంది. వీరయ్య అక్కడి నుంచి పారిపోతాడు. వైదేహి మౌనంగా చూస్తూ ఉంటుంది. నిర్మల గయ్యాలి నోరు ఊరంతా పెద్ద మైక్ సెట్లా వినబడుతుంటే ఊరివాళ్ళు తలుపులేసుకుంటూ ఉంటారు. కళ్ళు తిరిగి వైదేహి పడిపోతుంది.
నాతో పెట్టుకుంటే కంటి చూపుతో కాదు, కత్తితో కాదు, నోటి మాటలతో చంపేస్తా.
అని ఇంట్లోకి వెళ్తుంది. ఇంట్లో ఉన్న వైదేహి భర్త సుధాకర్ కింద పడిన వైదేహిని చూసి బకెట్ నిండా నీళ్లు తీసుకొచ్చి పోశాడు. వైదేహి లేచి నిలబడింది.
నిర్మల ఇంట్లోకి వెళ్ళిపోయిందా?
వెళ్ళిపోయింది వైదేహి, మళ్ళీ రాకముందే నువ్వు ఇంట్లోకెళ్ళు అని సుధాకర్ ఇలా చెప్పాడో లేదో అలా లోపలికి వెళ్ళింది. నిర్మల భర్త మోహన్ బయటకొచ్చాడు. తన అన్నయ్య సుధాకర్ని చూశాడు. నన్ను మన్నించన్నయ్య, ఎంత చెప్పినా నిర్మల వినిపించుకోవటం లేదు. కావాలనే వదినతో గొడవ పెట్టుకుంటుంది. నోటికొచ్చిన మాట అంటుంది. ఆ మాటలు వదిన తట్టుకోలేక ఇలా కళ్ళు తిరిగి పడిపోతుంది. నువ్వు బకెట్ నీళ్ళు తెచ్చిపోస్తున్నావు. తమ్ముడు, తోటికోడల మధ్య ఇలాంటి గిల్లికజ్జాలుంటాయి, మనం వాటిని పట్టించుకోవద్దు. వెళ్ళు, లోపలికి వెళ్ళు. నువ్వు నాతో మాట్లాడడం నిర్మల చూసిందంటే నువ్వు కూడా మీ వదినలాగా కళ్ళు తిరిగి పడిపోవాలి. వెళ్ళు అని చెప్పగానే మోహన్ ఏమీ మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోతాడు. సుధాకర్, మోహన్ అన్నదమ్ములు. ఒకరంటే ఒకరికి ఎంతో అభిమానం, ప్రేమ ఉంటాయి. తోటికోడళ్ళు ఎలా ఉన్నా అన్నదమ్ములు మాత్రం కలిసిమెలిసి ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు.
అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు రాత్రి ఒక మహర్షి బాగా అలసిపోయి ఆ ఊరికొచ్చాడు. ఎక్కడ తలదాచుకుందామా అని దిక్కులు చూస్తుంటే ఎదురుగా తోటికోడళ్ల ఇల్లులు కనిపించాయి. చాలా సంతోషపడుతూ, పెద్దగా ఉన్న ఇంటికి వెళ్తాను, విశాలంగా ఉంటుంది, విశ్రాంతి తీసుకోవడానికి బావుంటుంది. అదీగాక ఆకలిగా ఉంది, అంత పెద్దింట్లో ఏదో ఒకటి తినటానికి ఉంటుంది, అది మనకిస్తారు అని అనుకుని నిర్మల ఇంటికొచ్చాడు. తలుపు మీద కొట్టాడు. నిర్మల గోడకున్న వాచ్ని చూసింది. రాత్రి తొమ్మిదిగా వస్తుంది. భయంగా ముఖం పెట్టి,
వద్దండి, తలుపు తీయకండి. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, వచ్చింది దొంగోడే.
నువ్వు ప్రతిదానికి భయపడతావు, నన్ను భయపెడతావు అని చెబుతూ ఉండగా మహర్షి మళ్లీ తలుపు మీద కొట్టాడు. ధైర్యం చేసి మోహన్ తలుపు తెరిచాడు. ఇంటి ముందు నిలబడిన మహర్షి కనిపించాడు. నిర్మల, మహర్షిగారొచ్చారు అని చెప్పగానే నిర్మల గుమ్మం దగ్గరికొచ్చింది. మహర్షిని చూసి,
చెప్పండి మహర్షి గారు, ఏం కావాలి?
నడిచి నడిచి చాలా అలసిపోయాను తల్లి. మీ ఇంట్లో తలదాచుకునేందుకు తావు కావాలని అడుగుతున్నాను. దయచేసి కొంచెంసేపు విశ్రాంతి తీసుకుని తెల్లవారగానే వెళ్ళిపోతాను, నన్ను నమ్మండి అని అడగ్గానే ఏమాత్రం ఇష్టం లేని నిర్మల,
ఇలా చూడండి మహర్షి గారు, తమరెవరో మాకు తెలీదు. నువ్వు దొంగవే అయ్యుండొచ్చు. దొంగలించడం కోసమే ఈ వేషం వేసుకుని నా ఇంట్లో దూరుండొచ్చు. నేనెలా నమ్మాలి? నా వల్ల కాదు, నాకంత ధైర్యమూ లేదు.
అది కాదు తల్లి
తమరంతగా పడుకోవాలంటే ఏదో ఒక చెట్టు కింద పడుకోవచ్చు. ఇళ్ళ దగ్గరే పడుకోవాలన్నది ఏముంది చెప్పండి. వెళ్ళండి వెళ్ళండి, దూరంగా వెళ్ళి చెట్టు కింద పడుకోండి.
అని నిర్మల మహర్షి ముఖం మీదే తలుపేసింది. మహర్షి ఏమాత్రం బాధపడకుండా వైదేహి ఇంటికొచ్చి తలుపు కొట్టాడు. వైదేహి తలుపు తీసింది. ఎదురుగా కనబడిన మహర్షిని చూసింది.
చెప్పండి స్వామిగారు, ఏం కావాలి?
నేనొక బాటసారిని తల్లి, చాలా దూరం నుండొస్తున్నాను. మట్టి రాళ్ల రోడ్ల మీద నడిచి నడిచి బాగా అలసిపోయాను. ఈ రాత్రి మీ ఇంటి అరుగు మీద కాసేపు పడుకొని తెల్లారగానే వెళ్ళిపోతాను తల్లి అని చెబుతూ ఉండగా సుధాకర్ వైదేహి దగ్గరికొచ్చారు.
అయ్యో స్వామి, ఎంత మాట! తమర్లాంటి స్వాములు పడుకుంటే మా అరుగులు అరిగిపోవు, కరిగిపోవు కదా. అయినా తమరు బయట పడుకోవడం ఎందుకు స్వామి? మాతో మా ఇంట్లోనే పడుకోవచ్చు కదా. రండి స్వామి, లోపలికి రండి.
అవును స్వామి, లోపలికి రండి. నాకు బాగా ఆకలిగా ఉంది తల్లి, తినటానికి ఏమైనా పెట్టండి.
తప్పకుండా స్వామి, లోపలికి రండి. ఏవండి, స్వామివారికి పీటేయండి. నేను వెళ్ళి మనకి ఉన్నంతలో స్వామివారికి తినటానికి ఏమైనా చేస్తాను.
సరే వైదేహి అని చెప్పగానే వైదేహి ఆ ఇంట్లో ఒక మూల ఉన్న వంటగదిలోకి వెళ్ళింది. వంట చేస్తూ ఉండగా ఇంట్లో ఒకచోట స్వామి కూర్చుని ఉన్నాడు. వైదేహి వేడివేడిగా ఉన్న భోజనం పెట్టింది. మహర్షి కడుపు నిండుగా తిన్నాడు. సుధాకర్ ఇంట్లో మంచం వేసి పడక తయారు చేశాడు. స్వామి కడుపు నిండుగా తిని మంచం మీద సంతోషంగా కూర్చున్నాడు.
మీ పుణ్య దంపతులకి ప్రత్యేక ధన్యవాదాలు. మీ మంచితనంతో నా కడుపు నిండా కమ్మని భోజనం పెట్టారు.
ఏదో స్వామి, మాకు ఉన్నంతలో పెట్టాం, మేం చేయగలిగింది చేశాం.
ఇక నేను విశ్రాంతి తీసుకుంటాను, మీరెళ్ళి పడుకోండి, వెళ్ళండి అని మహర్షి పడుకున్నాడు. సుధాకర్, వైదేహి కూడా పడుకున్నారు. మరుసటి ఉదయాన మహర్షి వెళ్తూ వెళ్తూ, మీరిద్దరూ చాలా మంచివాళ్ళు. ఆకలిగా ఉంది అని చెప్పగానే మీకున్నంతలో రుచికరమైన భోజనం పెట్టారు. మీకు ఏదైనా ఇవ్వాలనుంది, కాని నా దగ్గర ఈ పుచ్చకాయ విత్తనం ఉంది, తీసుకోండి.
పుచ్చకాయ విత్తనం మాకెందుకు స్వామి?
తీసుకో తల్లి, నాకివ్వాలనిపించిస్తున్నాను. మీ ఇంటి వెనక తోటలో నాటు,
అలాగే స్వామి, మీ దయ.
పుచ్చకాయలు కాస్తాయి, నీకు మేలు జరుగుతుంది అని పుచ్చకాయ విత్తనమిచ్చి వాళ్ళని ఆశీర్వదించి వెళ్ళిపోతాడు. అప్పుడు నిర్మల చూసి కుళ్ళుకుంది. వైదేహి పెరట్లోకి వెళ్ళి ఒక చోట నాటింది. రెండు రోజుల తర్వాత మొలకొచ్చింది. వైదేహి, సుధాకర్ సంతోషపడ్డారు. ఆ రోజు సాయంత్రం వరకు తీగ వేసింది. మూడు రోజుల్లోనే ఒక బంగారు పుచ్చకాయ కాసింది. సుధాకర్, వైదేహి దంపతులు అది మేలిమి బంగారు పుచ్చకాయ అని తెలుసుకుని ఎంతగానో సంతోషపడ్డారు. ఆ బంగారు పుచ్చకాయని ఇంట్లోకి తెచ్చుకుని రెండు ముక్కలు కోశారు. ఆ బంగారు పుచ్చకాయ లోపల వజ్రాలు, మణులు, మాణిక్యాలు ఉన్నాయి. వైదేహి, సుధాకర్ ఎంతగానో సంతోషపడ్డారు. వైదేహి, నేనొక వజ్రాన్ని పట్నం తీసుకెళ్ళి అమ్ముకొస్తాను, మనం బ్రతకటానికి కావాల్సిన డబ్బులొస్తాయి
సరేనండి
అని చెప్పగానే సుధాకర్ ఒక వజ్రం తీసుకుని పట్నం వెళ్తాడు. గోడ పక్క నుండి వైదేహి, సుధాకర్ మాట్లాడుకునే మాటలు విన్న నిర్మల కుళ్ళుబోతుతనంతో,
నాకు దక్కంది నా తోటి కోడలికి దక్కకూడదు. ఆ మహర్షి ఇలాంటి బంగారు పుచ్చకాయనిస్తానని ముందే నా గనక చెప్పుంటే నేను అన్నం పెడుదును కదా. చచ, ఎంత తప్పు జరిగిపోయింది. ఇలా కాదు, రేపు మరొక బంగారు పుచ్చకాయ కాస్తుంది కదా, ఆ బంగారు పుచ్చకాయని నేను దొంగతనం చేస్తాను.
అని రాత్రి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. సమయం అలా గడుస్తూ ఉంటుంది. పట్నం వెళ్ళిన సుధాకర్ పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకుని ఇంటికొచ్చాడు.
చాలా డబ్బు వచ్చింది కదండి.
అవును వైదేహి, ఇక నుంచి మనం మరింతగా ఇతరులకి సహాయం చేయొచ్చు అని మురిపెంగా డబ్బుని దాచిపెట్టుకుని ప్రశాంతంగా పడుకుంటారు. ఓ రాత్రివేళ నిర్మల నెమ్మదిగా వైదేహి పెరట్లోకి వచ్చి బంగారు పుచ్చకాయని మురిపెంగా చూస్తూ
పుచ్చకాయ ఎంత బంగారంలో మెరుస్తుందంటే లోపల ఇంకెంత బంగారు ఉందో. ఆలస్యం చేయకుండా ఈ బంగారు పుచ్చకాయని దొంగతనం చేయాల్సిందే.
అని ఏమాత్రం ఆలస్యం చేయకుండా బంగారు పుచ్చకాయని కోసి పట్టుకుంది. అంతే, పుచ్చకాయ మామూలు పుచ్చకాయలా మారిపోయింది. నిర్మలేమో అయోమయంగా చూస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే పుచ్చకాయకి ఒక ముఖం వచ్చింది.
నువ్వు మంచిదానివి కావు నిర్మలా, చాలా అంటే చాలా చెడ్డదానివి. ఎవరికీ ఇంతవరకు సహాయం చేసింది లేదు, పిడికెడు దానం చేసింది లేదు, ఒక ముద్ద అన్నం పెట్టింది లేదు. అసలు సహాయం చేద్దామనే ఆలోచనే నీకు రాదు. ఎప్పుడు చూడు స్వార్థం స్వార్థం. ఛ, అందుకే నీకు బంగారు పుచ్చకాయని ఇవ్వను. ఇక నువ్వు వెళ్ళొచ్చు, ఇక నుంచి మంచిగా బ్రతుకు.
అని ఆ ముఖం కాస్త మాయమైపోతుంది. నిర్మల బాధగా తన ఇంట్లోకొచ్చి పడుకుంటుంది. మరుసటి రోజు నుంచి అందరితో నిర్మల ప్రేమగా మాట్లాడడం మొదలుపెట్టింది.